హాయ్, నమస్తే. నేను మీ డాక్టర్ నల్మా శ్రీకాంత్. మిత్రులారా, భూతల స్వర్గంగా పిలుచుకునేటువంటి ఏదైతే కాశ్మీర్ ఉందో, ఈ కాశ్మీర్లో రక్త పేర్లు అనేటువంటి పారాయి. మినీ స్విట్జర్లాండ్గా పిలుచుకునేటువంటి పహల్గామ్లోని బైసరన్ అనేటువంటిది ఉగ్ర పంజాతో అంతులేనటువంటి విషాదాన్ని ఈరోజు మిగిల్చడం జరిగింది. బైసరన్ అనేటువంటిది కన్నుల విందు చేసేటువంటి ప్రకృతి సంబంధించినటువంటి అందాలతో, అదేవిధంగా మంచు పర్వతాలతో, పచ్చిక బయలతో మినీ స్విట్జర్లాండ్ తలపించేటువంటి ఒక కమనీయమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి ఒక ప్రకృతి అందాలతో ఉండబడేటువంటి ఒక ప్రాంతం. ఈ ప్రాంతంలో రక్త పేర్లు పారిన ఈ నిన్న జరిగినటువంటి ఉగ్రదాడిలో మృతులలో మన తెలంగాణ సంబంధించినటువంటి రాష్ట్ర ఇంటెలిజెన్స్ సంబంధించినటువంటి బ్యూరో అధికారి మనీష్ సంజన్ అనేటువంటి వ్యక్తి కూడా ఉండడం నిజంగా దురదృష్టకరం. ఉగ్ర తుటాలకు ఇవాళ 26 మంది బలైతే 20 మందికి పైగా గాయాల పాలయ్యారు. ఇది తమ పనే అని చెప్పేసి ఈరోజు రెసిస్టెన్స్ ఫ్రంట్ TRF అనేటువంటి ఒక ఉగ్రవాద సంస్థ ప్రకటించుకున్నది. ఆర్టికల్ 370 ఏదైతే ఉందో, ఈ 370 అనేటువంటిది అమలు అయిన తర్వాత పుట్టినటువంటి సంస్థ, ఎస్టాబ్లిష్ అయినటువంటి సంస్థ, ఉగ్ర సంస్థ. ఇది LETకి అనుబంధంగా ఈ యొక్క ఉగ్రవాద సంస్థ అనేటువంటి పనిచేస్తూ ఉన్నది. ఇది కేవలం ఏం చేస్తుంది అని అంటే, ఎవరైతే యువకులు ఉన్నారో ఈ యువకులను అందరినీ కూడా సైకాలజికల్ మైండ్ గేమ్ ద్వారా వాళ్ళ మైండ్స్ని డైవర్ట్ చేసేసి, వాళ్ళని ఈ ఊబిలోకి దించేసి, తదనంతరం వాళ్ళకు మైండ్ వాష్ చేసేసి ఈ ఉగ్ర కార్యక్రమాలకు వాళ్ళు వాడుకుంటున్నటువంటి సందర్భాన్ని ఇలా కేంద్ర ఇంటెలిజెన్స్ సంబంధించినటువంటి శాఖలకు కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేటువంటి ఉన్నది. ఇలా పహల్గామ్లో జరిగినటువంటి ఉగ్రదాడి ఏదైతే ఉందో, ఈ ఉగ్రదాడి సంబంధించినటువంటి సమాచారం కేంద్ర ఇంటెలిజెన్స్ వర్గాలకు ఉన్నప్పటికీ కూడా ఇంత ఉదాసీనంగా ఎందుకున్నది మోడీ ప్రభుత్వము, ఇంత ఉదాసీనంగా ఎందుకున్నది BJP ప్రభుత్వము, దీనికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. దక్షిణ కాశ్మీర్ను లక్ష్యంగా చేసుకొని దక్షిణ కాశ్మీర్లో ఉన్నటువంటి కాశ్మీరేతరులు మత సంబంధించినటువంటి దాంట్లో వాళ్ళ యొక్క పరిశీలన చేసేసి వాళ్ళ ఐడీలు చూసిన తర్వాత వాళ్ళు హిందువులు అని చెప్పేసి నిర్ధారణ చేసుకున్న తర్వాత ఈ యొక్క దాడులకు పాల్పడ్డటువంటి సంస్థ ఈ రోజు ఆ యొక్క TRF సంబంధించినటువంటి ఉగ్రవాద సంస్థ. కేంద్ర ఇంటెలిజెన్స్ సమాచారం ఉండి సుమారు 5 నుంచి 10 మంది ఉగ్రవాదులు ఏదైతే ఉన్నారో పర్యాటక ప్రాంతాల్లో వీళ్ళపైన దాడి జరుగుతుందని చెప్పేసి సమాచారం ఉన్నప్పటికీ ఎందుకు ఇంత ఉదాసీనంగా వ్యవహరించిందో కేంద్ర బలగాలు, రక్షణ మంత్రిత్వ శాఖ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం అనే దానికి ఈరోజు ఆ అమాయకులకు, ఎవరైతే చనిపోయినటువంటి ఆ యొక్క దంపతులకు, ఆ వ్యక్తులందరికీ కూడా ఇలా BJP అదేవిధంగా నరేంద్ర మోడీ సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇలా ఆయుధాలతో భద్రతా దళాలకు సంబంధించిన కళ్ళు కప్పి ఈరోజు పహల్గామ్కు ఏ విధంగా చేరుకున్నారు, మీ కళ్ళు కప్పి అనేటువంటి దానికి కూడా మీరు ఈరోజు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇలా ముఖ్యంగా బీజేపీ హయాంలో ఇప్పటి వరకు ఈ ఒక ఉగ్రవాద దాడి జరిగిందా? కాదు కదా. ఈయాడికి బీజేపీ హయాంలో 11 ఏళ్ళు గడిచిపోయిన తర్వాత కూడా ఉరి లాంటి సంఘటనలు 2016లో 19 మంది సైనికులను బలి తీసుకున్నాయి. పుల్వామా లాంటి దాడి 2019లో 40 మంది సైనికుల ప్రాణాలను తీసుకున్నారు. కేవలం ఎయిర్ క్రాఫ్ట్స్ అనేటువంటిది ఏర్పాటు చేయకపోవడం ద్వారా రోడ్డు మార్గంలో ప్రయాణిస్తే వాళ్ళపైన దాడి జరుగుతుందని చెప్పేసి కేంద్ర ఇంటెలిజెన్స్ సమాచారం ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం ఏమరపాటుతో, ప్రభుత్వం ఉదాసీనంగా వ్యవహరించి సైనికుల యొక్క ప్రాణాలతో చెలగాటం ఆడింది నిజం కాదా? నరేంద్ర మోడీ, బీజేపీ నాయకులు దీనికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. 370 ఆర్టికల్ రద్దు తర్వాత కర్ఫ్యూ నిర్వహించి పరిస్థితులను అదుపులో తీసుకొచ్చినామని చెప్పి చెప్తున్నటువంటి ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం, ఈ యొక్క మోడీ ప్రభుత్వం అక్కడ ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. ఏ క్షణాన ఎట్లాంటి దాడులు జరిగేటువంటిది కూడా తెలియదు. విదేశీ పర్యాటకులతో పాటు ఈ ప్రాంతంలో ఉండబడేటువంటి, ఈ దేశంలో ఉన్నటువంటి డొమెస్టిక్ టూరిస్టులు కూడా ఈ ప్రాంతానికి వస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా అక్కడ రక్షణ పరమైనటువంటి చర్యలకు, రక్షణ పరమైనటువంటి ప్రతి దానికి కూడా మీరు ఖచ్చితంగా బాధ్యత తీసుకొని వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు జీడి బక్షి గారు ఎవరైతే అక్కడ ఉన్నటువంటి మాజీ సంబంధించినటువంటి మేజర్ ఎవరైతే ఉన్నారో మేజర్ గారు స్వయంగా చెప్పడం జరిగింది. ఏం చెప్పడం జరిగింది? 3 ఏళ్ల నుంచి కూడా ఆర్మీ సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ అనేటువంటిది ఈ దేశంలో నిర్వహణ చేస్తలేరు. 3 సంవత్సరాల నుంచి ఈ దేశంలో ఆర్మీ నిర్వహణ సంబంధించినటువంటి, ఆర్మీ సంబంధించినటువంటి ఏదైతే రిక్రూట్మెంట్ ఉందో ఈ రిక్రూట్మెంట్ అనేటువంటి జరగట్లేదు. ఆర్మీ సంబంధించినటువంటి జీతభత్తాలు ఏవైతే ఉన్నాయో ఈ జీతభత్తాలను ఆదా చేసుకోవడం కోసం దేశ భద్రతను పణంగా పెట్టిన నరేంద్ర మోడీ అని చెప్పేసి ఈరోజు జీడి బక్షి గారు, అక్కడ ఉన్నటువంటి మేజర్ గారు ఈరోజు ఆరోపిస్తున్నారు. ఏదైతే ఒక్కొక్క సెక్టార్కు ఒక్కొక్క సంబంధించినటువంటి సైనికునికి అప్పగించాలి, కానీ ఒక్కొక్క సెక్టార్ అప్పగించకుండా ఒక్కొక్క సైనికునికి 2 సెక్టార్లు 3 సెక్టార్లు వాళ్ళకు అప్పగించడం ద్వారా పర్యవేక్షణ అనేటువంటిది కూడా ఇబ్బంది అవుతుంది. సైనికులు అలసిపోతున్నారు, మంచు పర్వతాలలో ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి డ్యూటీ షిఫ్ట్స్ అనేటువంటి జరగాల్సి ఉంటుంది. డ్యూటీ షిఫ్ట్ జరగడం ద్వారా నిద్ర అనేటువంటిది ఉంటుంది. సరైనటువంటి శారీరకమైనటువంటి రెస్ట్ అనేటువంటి సైనికునికి ఇచ్చినట్టు ఉంటుంది. వీటన్నిటిని బేస్ చేసుకొని కొత్త రిక్రూట్మెంట్ చేస్తే ఈ యొక్క 11 సంవత్సరాల పీరియడ్లో అట్లాంటి రిక్రూట్మెంట్ జరగకపోవడం ద్వారా ఇలాంటి దాడులు జరిగినాయని చెప్పేసి స్వయంగా జీడి బక్షి గారు వివరించింది. అంటే నరేంద్ర మోడీ గారు, మీ యొక్క ప్రభుత్వం ఎంత విఫలమైంది, ఎంత ఉదాసీనంగా ఉంది, చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే లాభం లేదు నరేంద్ర మోడీ. ఈరోజు హుటాహుటిన పాకిస్తాన్ పైన దాడి చేస్తాం, ఉగ్ర సంస్థలను నిర్మూలిస్తాం, వాణ్ణి చంపుతాం, వీడిని చంపుతాం, తీసుకొస్తాం అని అంటే కాదు. ఈ రోజు ఆ యొక్క ఎవరైతే నావీ సంబంధించినటువంటి సైనికుడు ఎవరైతే ఉన్నారో ఆ ప్రాంతానికి హనీమూన్కి వచ్చినటువంటి ఆ యొక్క అమ్మాయికి ఏ విధంగా సమాధానం చెప్తారు, ఆమెకు ఆ లోటును ఏ విధంగా పూడ్చి పెడతారో ఈరోజు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. తస్మత్ జాగ్రత్త.
దేశ రక్షణ విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా మీరు మీ యొక్క పద్ధతులతో మీరు ముందుకు పోకపోతే మాత్రం దేశ ప్రజల నుంచి ఖచ్చితంగా మీకు వ్యతిరేకత, ప్రతిఘటన వస్తుందని చెప్పేసి బీజేపీ సర్కార్ని, నరేంద్ర మోడీని హెచ్చరించడం జరుగుతుంది.